హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో తోటకూరతోటి మనం పప్పు చేస్తాం, కర్రీ చేస్తాం, అలాగే ఫ్రై కూడా చేస్తాం. అలా కాకుండా ఒకసారి తోటకూర ఉల్లికారాన్ని తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి తోటకూర కారం వేసుకొని దీనిలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక మిక్సర్ జార్లోకి పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలుగా అయినా పర్వాలేదు. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత ఒక one and half teaspoon వరకు నేను ఇక్కడ కారం వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంటే అక్కడక్కడ ముక్కలు ఉన్నా పర్వాలేదు, ఉల్లిపాయ ముక్కలు అవి కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ వరకు పచ్చెనపప్పు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు వేగేటప్పుడే ఇందులోకి ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. మనం వేసుకున్న పోపు దినుసులు, కరివేపాకు అన్నీ కూడా బాగా వేయించుకోవాలి. పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత దీనిలోకి ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోండి. దీనిలో మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఇదొకటి వేసుకుంటే సరిపోతుంది. ఈ కూర రుచి అయితే చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఇష్టపడిన వాళ్ళకైతే ఇలా చేసి పెడితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. నూనె బాగా పైకి తేలేంత వరకు పచ్చివాసన అంతా కూడా బాగా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన అంతా కూడా పోయిన తర్వాత మనకి ఇలా బాగా వేగింది, చూసారు కదా, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం శుభ్రంగా కడిగిన తోటకూర ఒక నాలుగు కట్టలు తీసుకున్నానండి. నేను ఇక్కడ మీడియం సైజు కట్టలో ఒక నాలుగు తీసుకున్నాను. దాని నుంచి ఆకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. లేత తోటకూర తీసుకున్నానండి. లేత తోటకూర అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత తోటకూర వేసిన తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పుని వేసేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా వేయకండి, కొంచెం మగ్గాక వేసుకోవచ్చు చూసి. ఒకేసారి ఎక్కువ వేస్తే ఉప్పు ఎక్కువైపోతుంది. ఆకుకూరలో కొద్దిగా తగ్గించే వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇది త్వరగానే మగ్గిపోతుంది, లేత తోటకూర కదా. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ మగ్గించుకోండి.
ఇది కొంచెం మెత్తబడిందండి. మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం. మొత్తం ఒక పది నిమిషాల్లోనే ఈ కూర మగ్గిపోతుంది. మళ్ళీ మూత పెట్టి మగ్గించిన తర్వాత నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు కాబట్టి ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఆకు మెత్తబడిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కాడలు ఆకు మెత్తబడింది అనుకుంటే దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఆకు పూర్తిగా మెత్తబడిపోయింది, మగ్గింది, బాగుంది. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే ఈ తోటకూర ఉల్లికారం చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ tasty recipes కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.